అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జనాల మీద పడిన విమానం, వందల మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డిహెచ్ఎల్ సంస్థకు చెందిన బోయింగ్ సెవెన్ థర్టీ సెవెన్ రవాణా విమానం నేడు లిథువేనియాలోని విలియన్స్ ఎయిర్పోర్ట్ సమీపంలో జనవాహనాలపైన కుప్పకూలిపోయింది. ఈ విమానం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కావడానికి కొద్ది క్షణాల ముందు సమీపంలోని లిప్కర్నిన్స్ అనే ప్రాంతంలో పడిపోయింది. లిథువేనియా కాలమానం ప్రకారం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అగ్నిమాపక సహాయక సిబ్బంది వేగంగా అక్కడికి చేరుకుని చర్యలు చేపట్టారు. ఈ విమానం జర్మనీలోని లిప్జింగ్ నుంచి బయలుదేరింది. అయితే ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియలేదు. ఈ వాహనాన్ని డిహెచ్ఎల్ కోసం స్విఫ్ట్ ఎయిర్లైన్స్ అనే సంస్థ నిర్వహిస్తోంది. ప్రస్తుతానికి విమానాశ్రయంలోని మిగిలిన ఎయిర్ క్రాఫ్ట్లను కూడా నిలిపివేశారు. మరోవైపు అక్కడి జాతీయ విపత్తు నిర్వహణ కేంద్రం మాత్రం ఈ విమానం కూలిన ఇళ్లలోని ప్రజలను సురక్షితంగానే ఉన్నారని పేర్కొంది. డిహెచ్ఎల్ సంస్థకు చెందిన విమానాల్లో అనుమానాస్పద పరికరాలు తరలించేందుకు కుట్రలు జరిగాయి. వీటిని కార్గో, ప్యాసింజర్ విమానాలను పేల్చివేసేందుకు రష్యాకు చెందిన వారు పెట్టి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. అప్పట్లో ఈ విమానాలు అమెరికా, కెనడా వెళ్లాల్సి ఉంది. నాడు కూడా జర్మనీలోని లిప్జింగ్, యూకేలోని బర్మింగ్హామ్లోని డిహెచ్ఎల్ లాజిస్టిక్స్ పేలుడు పదార్థాలను కూడా గుర్తించారు. మెగ్నీషియంతో కూడిన తయారైన కొన్ని రకాల పేలుడు పదార్థాలను మాసజర్లలోని అమర్చినట్లు తేల్చారు. వీటిని లిథువేనియా నుంచి యూకేకి పంపేలా ఏర్పాట్లు చేసినట్లు గుర్తించారు. ఈ కుట్ర వెనుక మాస్కో హస్తం ఉన్నట్లు భావిస్తున్నారు. కాగా ఈ ఆరోపణలకు క్రెమ్లిన్ వర్గాలు తోసిపుచ్చుతున్నాయి. అయితే ఈ ప్రమాదంలో ఎంతమందికి గాయాలయ్యాయి, అలాగే ఎంతమంది మరణించారు అన్న పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.